తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు గోదావరి పరివాహక ప్రాంతంలో, ఇటు కృష్ణా పరివాహక ప్రాంతాల్లో వర్షాలు తక్కువ పడ్డ కారణం చేత రెండు నదుల పరివాహక ప్రాంతాల్లో నీరు ప్రాజెక్టులోకి రాని కారణం చేత ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్రంలో ప్రజల దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ రాజ్యం, ప్రజల ప్రేమ అభిమానం ఆశీస్సులతో వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో రైతన్నలకి సాగునీరు ఇవ్వనమాట కొన్ని ప్రాంతాల్లో వాస్తవం. ఇది కాంగ్రెస్ తీసుకొచ్చిన కష్టమనో, కాంగ్రెస్ వల్లనే ఈ నీరు ఇవ్వలేకపోయినమని పోతున్నారని ఏదైతే Eenadu ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న నాయకులు చేసే విమర్శల్ని ఒక్కసారి యావత్ తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా రైతన్నలు గమనించాలని కూడా కోరుతున్నాం. అంటే వర్షాలు పడే టైం అంతా పూర్తయిన తర్వాత, మాన్సూన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఈ వచ్చిన ఇందిరమ్మ రాజ్యం మీద అధికారం లేదనో, ప్రజల కర్రు కాల్చి ఓత పెట్టారనో, అధికార దాహంతో గతంలో 10 సంవత్సరాలు ఎలగబెట్టిన ఆనాటి ప్రభుత్వంలో పనిచేసిన ముఖ్యులు ఏవైతే Eenadu అధికారం లేక గంగిర్లెత్తుతూ రైతుల మీద కపట ప్రేమను చూపిస్తూ రైతుల కోసమే మా పార్టీ ఉన్నది అనే విధంగా ఏదైతే Eenadu రైతులను కలిసే కార్యక్రమాన్ని గతంలో పరిపాలించిన ముఖ్యులు, రైతుల కోసమే మేము బ్రతికామని చెప్తున్న ముఖ్యులు కాళేశ్వరం మహా ప్రాజెక్టును కట్టాం, అద్భుతంగా కట్టామని చెప్పిన ఆ ముఖ్యులు కాళేశ్వరానికి కూతంత దూరంలో పోయి రైతన్నలని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారే తప్ప మోడల్గా కట్టామనే కాళేశ్వరాన్ని కుంగిపోయి కొట్టుకుపోవటానికి సిద్ధంగా ఉన్న కాళేశ్వరాన్ని మట్టుకు పర్యవేక్షించటానికి, చూడటానికి కూడా సాహసం చేయలేదు ఆనాడు ముఖ్యమంత్రిగా పరిపాలించిన ప్రబుద్ధులు. ఇది కాంగ్రెస్ అనో, కాంగ్రెస్ వలనో ఈ కరువు వచ్చిందనో ఏదైతే చెప్తున్నారో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకొని ఇది కాంగ్రెస్ వల్ల వచ్చిందా, లేకుంటే గోదావరి పరివాహక ప్రాంతంలో మీ టైంలో కట్టిన ప్రాజెక్టులు సక్రమంగా కట్టని కారణం చేత ఆ డ్యాములు కుంగిపోయి ఆ డ్యాముల్లో ఉన్న నీరు మీరు ముఖ్యమంత్రిగా ఉన్ననాడే కిందికి వదిలిన సంగతి మీరు మర్చిపోయి గోదావరి కృష్ణా పరివాహక ప్రాంతంలో సుమారు 56% వర్షాలు తక్కువగా పడ్డాయని ఆనాడు 3 మ్యాన్ కమిటీ కానీ, కేఆర్ఎంబి కమిటీ కానీ ఏదైతే అక్టోబర్లో లెటర్లు రాశారో అదన్నీ మీ ప్రభుత్వంలో టైంలో మీ సమక్షంలో రాసిన లెటర్లన్నిటినీ మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏవైతే మీరు విమర్శలు చేస్తున్నారో అది మీ విజ్ఞతకే Eenadu కాంగ్రెస్ నాయకులు వదిలేస్తున్నారన్నది మీరు గమనించాలి. అంతేకాదు, తాగటానికి కూడా నీరు లేని పరిస్థితుల్లో Eenadu నిజంగా ఇటువంటి కరువు గతంలో ఎన్నడూ రాలే. ఈ కరువుకు కారణం కాంగ్రెస్ పార్టీ కాదు, మీరు చేసిన పాపాలు, ఆ దోచుకున్న కార్యక్రమాల ఫలితమే Eenadu తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు అందరూ ఇబ్బందుల పాలై కష్టపడుతున్నారన్నది మీరు మర్చిపోవద్దు అని కూడా ఈ వేదిక ద్వారా వారిని హెచ్చరిస్తున్నాను. ఇంకొక విషయం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఏదైతే గత ప్రభుత్వంలోని పెద్దలు సుమారు 46,000 47,000 కోట్లు ఖర్చు పెట్టి మిషన్ భగీరథ కార్యక్రమాన్ని చేశామని చెప్పిన ఆ మహానుభావుల టైంలో జరిగిన మిషన్ భగీరథ కార్యక్రమాల వల్ల ఒక కరువు వస్తేనే ఆ మిషన్ భగీరథ బాగోతమేందో Eenadu మంచినీళ్ళు ఇవ్వని పరిస్థితిలో ఉంది. అంటే ఆ మిషన్ భగీరథ మరి మీరు కట్టారా, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిందా? గొప్పలు ఆనాడు మీరు చెప్పారు మిషన్ భగీరథ కట్టడం వల్లనే తెలంగాణ ప్రజలు మినరల్ వాటర్ లాంటి వాటర్ తాగుతున్నారని చెప్పారు. మరి Eenadu ఆ మినరల్ వాటర్ మేము కట్టామని ఎప్పుడూ చెప్పలే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ నాయకులు ఎప్పుడు చెప్పినా గ్రామీణ ప్రాంతానికి, పట్టణ ప్రాంతాలకు తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా స్థానిక సోర్సెస్ ద్వారా మంచినీళ్ళు ఇచ్చామనే చెప్పుకున్నామే తప్ప మీలాగా అద్భుతంగా ప్రజల సొమ్ముని దోసుకొని 46,000 కోట్ల ఖర్చు పెట్టి కట్టిన మిషన్ భగీరథ భాగోతం Eenadu తెలంగాణ ప్రజలు ప్రతి ఇంట్లో ఉండే నా ఆడబిడ్డలు గమనిస్తున్నారన్నది గత ప్రభుత్వ పెద్దలు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముసల కన్నీరు కారుస్తూ కాంగ్రెస్ పార్టీనే ఏజెండా చేసుకొని ఏదైతే Eenadu గత ప్రభుత్వాలు చేస్తున్నారో విమర్శలు, వాటిని కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులమే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒకసారి కర్రు కాల్చి మీకు వాత పెట్టారు. మళ్ళీ ఈ పార్లమెంటు ఎన్నికల్లో మీకు ఏ టీం అయినా బీజేపీ పార్టీ మీ ఇద్దరికీ తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.